ఎన్నో విలువైనటువంటి మాటలు. ఇక్కడ మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటున్నారు. నేను నిజంగా చెప్తున్నాను, ఇప్పటి వరకు మాట్లాడినటువంటి ప్రతి మాటలను వాక్యాన్ని బట్టి, దైవజనులు దైవజనురాలు ఇచ్చిన గ్రీటింగ్స్ని బట్టి నాకు చాలా మట్టుకు ఆదరణ కలిగింది. ఇంతకుముందు అక్క చెప్తూ ఒక మాట అన్నారు, జాస్లిన్ సమాధిలోనికి వెళ్ళిందని మనం అనుకుంటున్నాము, కానీ సమాజంలో ఒక సాక్ష్యాన్ని వదిలేసి వెళ్ళింది అని. ఆ మాట నా హృదయాన్ని కదిలించింది. నిజమే, వివాహమైన నాటి నుంచి నా భార్య చనిపోయేంత వరకు ప్రార్థన మానటం అనేది నేను ఏ రోజు చూడలేదు. ఇది గొప్ప కాదు, గొప్పలు చెప్పుకునేటువంటి సమయం కూడా కాదు. ఏది ఏమైనా ప్రభుకి మహిమ. నా భార్య గర్భవతిగా ఉండి లాస్ట్ ఇంకా డెలివరీకి కొన్ని రోజులు దగ్గరలో ఉందన్న సమయంలో కూడా రెండు మూడు గంటలు బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ప్రార్థన చేసేది నా భార్య. ఇంతమందిని మాట్లాడుతుంటే నాకు ఒకటి అనిపించింది, నిజమే కదా, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నప్పుడు ప్రభువా నన్నే ఎందుకు ఆశీర్వదిస్తున్నావు అని మనం అడగనప్పుడు, దేవుడు పిలుచుకున్నప్పుడు కూడా అడిగే హక్కు మనకేమీ లేదు. ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియని పరిస్థితి. ఈ సందర్భంలో నేను కొంతమందికి కృతజ్ఞతలు చెప్పాలి. ప్రాముఖ్యంగా నా కుటుంబం, నా తల్లిదండ్రులు అయితేనేమి, మా అన్నయ్యలు అయితేనేమి, వదినలు అయితేనేమి, ఇంకా పెదనాన్న వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అయితేనేమి, అత్తయ్యలు, మామయ్యలు, బావ వాళ్ళు, మామయ్య వాళ్ళు, ఇంకా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు, వీళ్ళందరూ ఎంతగానో నన్ను ఆదరించడానికి ఈ రోజు వరకు కూడా ఎన్నో విధాలుగా నన్ను పలకరించటం, నన్ను ధైర్యపరచటం. ఎందుకంటే నేను అందరిలో చిన్నవాడిని, వయసులో చిన్ననే, అనుభవంలో కూడా చిన్నే. కానీ దేవుడు ఎందుకు నా జీవితంలోనే ఇది అనుమతించాడనేది నేను ప్రభువుని నేను ప్రశ్నించే హక్కు నాకు లేదు. కానీ ప్రభు దీన్ని అనుమతించాడు, అందుకు నేను కూడా మనస్ఫూర్తిగా ఈ మరణాలను అంగీకరిస్తున్నాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామానికే స్తుతి కలుగునుగాక. దేవుడు నాకు అన్యాయము చేయలేదు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. వీరి కుటుంబంలో అందరూ దేవుని సేవ చేసే వాళ్ళు అందరూ అందరూ ఇలాగా. దయచేసి నేను రెండు చేతులు జోడించి చెప్తున్నాను, అలా ఎవ్వరు మాట్లాడకండి. నా పిల్లలు, నా భార్య నా దగ్గర ఉండటం కంటే ప్రభు దగ్గర ఉండటం శ్రేష్టమని ప్రభు పిలుచుకున్నాడు. వాస్తవానికి నా భార్య చనిపోద్దన్న రెండు మూడు దినాల క్రితమే ప్రభు నాకు అది తెలియచేశారు. నేను ఇక్కడే ఉన్నాను, పదకొండు పన్నెండు ఆ సమయంలో నిద్దట్లో తుల్లిపడి లేచాను నేను. నా భార్యకి నా పిల్లలకి ఏమో అయిపోతుంది, నాకేం అర్థమవుతలేదు. నేను బయట పన్నెండు గంటల టైంలో మిడ్ నైట్ అక్కడ బయట కూర్చొని ఏడుస్తూ ఉన్నాను. అదే సమయంలో ఆదాముకి నేను ఫోన్ చేసి, కార్ తీసుకొనిరా, నాకేం అర్థమవుతలేదు, వదిన పిల్లల దగ్గరికి వెళ్ళాలి అని నేను చెప్పాను. అదే క్రమంలో నా భార్య సొంత బావగారు సొలొమోన్ కూడా నేను ఆ విషయాన్ని షేర్ చేశాను అదే రాత్రి. వీరందరూ అన్నారు, ఏం పర్వాలేదు, వారు చాలా మంచిగానే ఉన్నారు, నీకు ఎందుకు అలాంటి ఆలోచనని. ఒకవేళ ఈరోజు నేను ఒక మాట సభాముఖంగా చెప్పేది ఏంటంటే, ప్రభు నాకు చెప్పకుండా ఏం చేయలేదు అనుకుంటున్నాను నేను. ఇక పిల్లల విషయానికి వస్తే ఏం చెప్పగలమండి? ఒక కుటుంబంలో ఒక మరణమే తట్టుకోలేని పరిస్థితులు. కానీ ఒకే కుటుంబంలో, నా కుటుంబంలో, నా జీవితంలో మూడు మరణాలు, అది ఒకటేసారి.
మూడు మరణాల, భార్య, ఇద్దరు పిల్లలు. ఒక మాట చెప్పాలంటే ఐదు సంవత్సరాలుగా నేను శ్రమించి కట్టుకున్న నా కుటుంబం పూర్తిగా కోల్పోయాను. కానీ మరలా తిరిగి ప్రభు కృప చూపిస్తాడని నేను నమ్ముతున్నాను. ఈరోజు వాస్తవానికి బయట ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలి. కొంచెం అది చూసి మేము తట్టుకోలేక దాన్ని ఏర్పాటు చేయలేదు. మా అన్నయ్య వాళ్ళు, బావ వాళ్ళందరూ కలిసి ఒక స్టేట్మెంట్, ఈ కార్యక్రమం ద్వారా మేము సమాజానికి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాం. అది అన్నయ్య వాళ్ళు, బావ వాళ్ళందరూ కలిసి దాన్ని తయారు చేశారు. ఇది కేవలం ప్రభు మనల్ని ఎప్పుడైనా పిలుచుకుంటాడు, కానీ మనం ఉండే జాగ్రత్తల్లో కూడా మనం ఉండాలి. నేను ఆ స్టేట్మెంట్ చదువుతున్నాను. యాక్సిడెంట్ అంటే బైక్ లేక కార్ రోడ్డు మీద పడడం కాదు, ఒక కుటుంబమే రోడ్డు మీద పడడం. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. మనతో పాటు మన సాటి వారి కుటుంబాలందరినీ మనం కాపాడదాం. ఈరోజు ఒక డ్రైవర్ నిర్లక్ష్య ధోరణిని బట్టి నేను నా కుటుంబాన్ని కోల్పోయాను. మనం కూడా అనేక సార్లు డ్రైవింగ్ చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు ఫోన్ మాట్లాడుతూనే డ్రైవింగ్ చేస్తూ ఉంటాం. దయచేసి నేను ఈరోజు నా కుటుంబాన్ని కోల్పోయినట్లుగా మరొక కుటుంబానికి ఇలా జరగకూడదు అని మనసారా నేను కోరుకుంటూ, డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్త తీసుకోవాలి అని రెండు చేతులు జోడించి ప్రేమతో నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నేను ఇప్పటికీ ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థమవుతలేదు, మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. నా గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇంతమంది దైవజనులు నిజంగా వారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ నాకు ఫోన్ చేసి షకిన గ్లోరీ గారు అయితేనేమి, జ్యోతిరాణి అమ్మగారు అయితేనేమి, ఇంకా చాలామంది దైవజనులు ఎంతగానో బలపరిచారు. ఆ రోజు ఎందుకో నాకు అనిపించింది, అదే సందర్భంలో జ్యోతిరాణి అమ్మగారు నాకు ఒక మెసేజ్ చెప్పినప్పుడు, ఏమో అమ్మ నాకు ఒంటరి వాడిని అయిపోయానన్న ఫీలింగ్ కలిగిందని బాగా ఏడ్చా.
ఈరోజు వీళ్ళంతమంది నీకు ప్రభు ఉన్నాడు, ప్రభు తర్వాత మేము ఉన్నామని చెప్తే చాలా సంతోషంగా, చాలా నాకు ఆదరణ కలిగింది. ప్రాముఖ్యం ఇంకొక మాట, నాకు జరిగిన ఈ పరిస్థితుల్లో ఈరోజు ఇంతటి కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులు చింతకాని మండల పాస్టర్స్ ఫెలోషిప్. దైవజనులు అందరూ లోపల కూర్చున్నారు. నేను ఇంక ఎవరి పేరని చెప్పలేను, కానీ చింతకాని మండలంలో ఉన్న దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యం కొరకు వారు ఎంతో కష్టపడ్డారు, ఎంతో ధనాన్ని వెచ్చించారు, ఎంతో ప్రయాసపడ్డారు. అనునిత్యం మా అన్నయ్య వాళ్ళ దగ్గరకు వస్తూ వాళ్ళతో మాట్లాడుతూ అందరూ కలిసి ఈ కార్యాన్ని చేయడానికి ప్రభు సహాయం చేశారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు నేను తెలియజేస్తున్నాను. సమస్త మహిమ దేవునికి కలుగును గాక. అందరం గట్టిగా ఆమేన్ చెప్దామా? దేవునికి మహిమ వచ్చేటట్లు సమస్త మహిమ దేవునికి మాత్రమే కలుగును గాక. నా గురించి ప్రార్థన చేయండి. నా పిల్లలు, నా భార్య దేవునితో ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఒక నిరీక్షణ, తప్పక ప్రభు రాకడలో వారిని చూస్తామని నిరీక్షణ నేను కలిగి ఉన్నాను. నిరీక్షణ ఎన్నటికి సిగ్గుపరచదు. నేను చివరిలో ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నేను ఎక్కడ ప్రసంగం చేసినా ఎందుకో ఈ మాట ఎక్కువగా వాడేవాడిని. ఈరోజు దాన్ని అనుభవపూర్వకంగా చెప్పే సమయం దేవుడిచ్చాడు. అదేంటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునికే స్తుతి కలుగునుగాక. అక్కడి వరకే మనం చదువుతాం, కానీ నేను దాని కింద కూడా చదువుతాను. ఏంటంటే, యోబు గారు సర్వం కోల్పోయినా దేవుడు నాకు అన్యాయం చేశాడని చెప్పలేదట. అదేవిధంగా నేను కూడా చెప్తున్నాను, ప్రభు నాకు అన్యాయం చేయలేదు. ఏమో నేను కూడా ఎప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళాలో నాకు తెలియదు, ప్రభు నిర్ణయించాడు. ఆ రోజు వరకు మాత్రమే నా భార్య పిల్లలు నాతో ఉండాలని ప్రభు నిర్ణయించాడేమో, నాకేం తెలియదు.
దేవునికి మహిమ కలుగును గాక. నేను ఇంకేం మాట్లాడలేను. మా పెద్దన్నయ్య ప్రవీణ్ బ్రదర్ వచ్చి మాట్లాడతారు. ముగింపు వారు మాట్లాడిన తర్వాత ప్రార్థనతో మనం ఈ కార్యాన్ని ముందుకు తీసుకుని వెళ్దాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఈరోజు చెప్పబడిన ప్రతి వాక్యాన్ని బట్టి నా జీవితంలో నాకు ఆదరణ లభించును గాక. ఆమేన్. Thank you.
తప్పకుండా పాస్టర్ గారు, దేవుడు మీకు ఆదరణ అనుగ్రహించును గాక. దైవజనుల ప్రార్థన, కుటుంబీకుల ప్రార్థన, అలాగే రక్త సంబంధికులు అనేక మంది మీ వెనుక ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి సమయము కుటుంబ సభ్యులను.